జై శ్రీరామ్. ఇవాళ సంగీత సాధనలో మనం మన గత భాగాల్లో కొన్ని రాగాలు, జన్య రాగాలు నేర్చుకున్నాం. అలాగే మేళకర్త రాగాలు కూడా మనం నేర్చుకుంటున్నాం. ఇవాళ మరొక జన్య రాగం. అంటే మేళకర్త రాగాల్లో మనకి కొంచెం పాడడం సులభమే స్వరస్థానం పట్టుకుంటే, ఎందుకంటే మాయామాలలో మనం నేర్చుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇవాళ హంసధ్వనిలో మనం చూద్దాం. హంసధ్వనిలో ఒక దాడుస్వరం చూసుకుందాం. అంటే కంఫర్టబుల్గా దాడుస్వరం కాకుండా ఎదురొచ్చే దాడుస్వరం కింద ఒకటి చూద్దాం. దీని మూర్ఛన ఎలా ఉంటుంది అసలు? అసలు మూర్ఛన అంటే ఏంటి? మూర్ఛన అంటే రాగానికి ఉండే ఆరోహణ అవరోహణ. చాలామందికి 2-3 సంవత్సరాలు నేర్చుకున్నా కూడా ఆరోహణ అవరోహణ అంటే చెప్పట్లేదు. ఆరోహణ అవరోహణ కలిపితేనే మూర్ఛన. దాన్ని బట్టే మనం రాగాన్ని మనం గుర్తుపట్టడం జరుగుతుంది అనమాట. ఈ హంసధ్వని మూర్ఛన మనం పాడేప్పుడు దాంట్లో ఒక దాడుస్వరం పాడదాం. సరిగా ప ని స సా ని ప గ రి స ప గ రి గ స రి గ ప ని ప గ ప రి గ ప ని సా ని వ ని గ ప ని స గ ప ని ప సా ని వ గ రి గ ప గ ని ప గ రి స రి గ రి ప గ రి స. ఇలాంటి దాడుస్వరం మనం ఎన్ని దీంట్లో సరి స గ రి గ ప గ స గ రి గ స రి గ ప రి గ రి ప గ ప ని వ రి ప గ ప రి గ ప ని గ ప గ ని ప ని స ని గ ని ప ని గ ప ని స స ని స ప ని ప గ ప స ప ని ప స ని వ గ ని ప ని గ ప గ రి గ ని గ ప గ ని ప గ రి ప గ ప రి గ రి స రి ప రి గ రి ప గ రి స. ఇట్లాంటి తాడు స్వరాలు మనకి ఎన్నో ఈ రాగంలో జంటలు కానీ ఎన్ని కూడా చేసుకుంటూ ఉంటే మనకి స్వరస్థానం బాగా, అంటే హంసధ్వనిలో ఒక స్వరకలం పాడాలనుకోండి, ఇప్పుడు సరిగా బని రిగబని గబని పని ఇట్లాంటివి అవి ఆ వే మనకి తీరాలంటే స్వరాలు వర్జించి రావాలి, మా లేకుండా నీ లేకుండా. ఆ మూర్ఛని మీద ఒక పట్టు వస్తే కానీ మనం స్వరకలం చేయలేము. ఆ పట్టు రావడం ఇలాంటి ఎక్సలెంట్ చేయాలి. ఇందులో ఇంకో జంట స్వరం కూడా చూసుకోవచ్చు మనం నెక్స్ట్ దాంట్లో. ఇది హంసధ్వని రాగం. జై శ్రీరామ్.